Kavali పట్టణంలోని బ్రహ్మంగారి గుడి సమీపంలో వ‌డ్డే ఓబన్న 219వ జయంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి నియోజకవర్గ శాసనసభ్యులు kavyakrishnareddy హాజరయ్యారు. వ‌డ్డే ఓబన్న చిత్రపటానికి MLA పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. 219వ జయంతిని పురస్కరించుకుని నాయకులు MLA చేతుల మీదుగా కేక్ కట్ చేయించి ఆనందంగా వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ వ‌డ్డే ఓబన్న జయంతి వేడుకలలో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. సమాజ అభివృద్ధికి, సామాజిక న్యాయానికి ఓబన్న చేసిన కృషి మరువలేనిదని అన్నారు. కావలి నడిబొడ్డులో ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే తన వంతుగా ఆర్థిక సాయం అందిస్తానని తెలియజేశారు.
వడ్డెర్లు రాజులుగా పరిపాలించారు కాబట్టి మీరు రాజులు. కాబట్టి మీ పౌరుషం ఎలా కట్టలేనిది. పౌరుషానికి ప్రతీక వడ్డెరాజులని పేరు. ఆ పౌరుషం నుంచి పుట్టుకొచ్చిన వ్యక్తే ఓబన్న కూడా. కావలిలో ఉన్నటువంటి వడ్డెర సోదరులతో వ్యక్తిగతంగా నాకు చాలా అనుబంధం. ఓబన్న గారి విగ్రహం కావలిలో పెట్టడానికి సహాయపడినందుకు వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ఓబన్న విగ్రహాన్ని కావలిలో ప్రతిష్ఠించడానికి నేను 5 లక్షల రూపాయలు ఇప్పుడే మీకు అనౌన్స్ చేస్తున్నానని కూడా విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఎందుకంటే మన జాతి యొక్క గౌరవాన్ని, మన పౌరుషాన్ని నలు దిశలా విస్తరించడానికి, నలుగురు చూసి ఆదర్శంగా ఉండటానికి, ఒక మహానుభావుని గుర్తించుకోవడానికి మనం తప్పకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రోజున మనం తప్పకుండా చేద్దాం. స్థలం ఎక్కడనేది తర్వాత మీరందరూ కూర్చొని నిర్ణయించుకున్న తర్వాత చూద్దాం. తప్పకుండా మీకు నేను ఈ రోజున సంక్రాంతి వేళ 2026 సంవత్సరంలో మొదటి హామీగా మీకు 5 లక్షల రూపాయలు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాననే విషయాన్ని కూడా తెలియజేస్తూ, కావలి నడిబొడ్డున కావలి నియోజకవర్గంలోని వడ్డెర సోదరులందరినీ కూడా పిలిచి రంగరంగ వైభవంగా వచ్చే జనవరి 11 నాటికి తప్పకుండా ఓబన్న విగ్రహాన్ని కావలిలో ప్రతిష్ఠించి తీరుదామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఒక మంచి మహోన్నతమైన వ్యక్తిని నాకు పరిచయం చేసినందుకు, మహోన్నతమైన వ్యక్తికి సేవ చేసే అదృష్టాన్ని నాకు మీరు కల్పించినందుకు వడ్డెర సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.